Hello everyone, ఈ మధ్య ఎక్కడ చూసినా కూడా యూట్యూబ్లో కావచ్చు, ఎక్కడ సోషల్ మీడియాలో చూసినా కూడా అల్లు అర్జున్ పైన చాలామంది చాలా రకాలుగా వీడియోస్ అయితే చేస్తున్నారు. పాపం ఆ సినిమా కారణంగా ఆ ఫ్యామిలీ అభిమానంతో సినిమా చూడాలనేసి వెళ్ళి తీరని శోకంలోకి వెళ్ళిపోయిందనమాట. ఎందుకంటే అల్లు అర్జున్ పైన పెంచుకున్న అభిమానం, అలాగే ఆయన తీసిన సినిమానే రీజన్ అని చెప్పాలి. ఎందుకంటే అల్లు అర్జున్ మీద ఉన్నటువంటి ప్రేమ, ఇష్టం, అభిమానంతో ఆయన సినిమాని ఫస్ట్ చూడాలి అనే ఉద్దేశంతో ఆ తల్లి, ఆ కూతురు, ఆ కొడుకు, ఆ భర్త నలుగురు కలిసి సినిమాకి వెళ్ళారు. వాళ్ళ మధ్యలో ఏంటంటే మధ్యలో అనుకోకుండా అల్లు అర్జున్ రావడంతో తొక్కిసలాట జరిగి పాపం ఆ తల్లి చనిపోయింది. అంతేకాకుండా ఆ అల్లు అర్జున్కి వీరాభిమాని అయినటువంటి ఆ చిన్న పిల్లాడు కూడా ఇప్పుడు చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడు కదా. సో ఇదంతా అల్లు అర్జున్కు తెలియకుండానే జరిగింది. తెలిసి కావాలి వాళ్ళని ఏదో చంపాలి, అభిమానుల్ని ఇబ్బంది పెట్టాలి అనే ఉద్దేశంతో అసలు అల్లు అర్జున్ అయితే అక్కడికి వెళ్ళలేదు. ఇది అందరికీ తెలిసిందే. కానీ అసలు తప్పు ఏంటి అంటే కనుక అల్లు అర్జున్ చేసింది ఆ దాడిలో ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబం పట్ల సరిగ్గా రెస్పాన్స్ అనేది లేకపోవటం అనమాట. సరిగ్గా స్పందించకపోవటం అనేది అతను చేసినటువంటి పెద్ద తప్పు. అలాగే ఏంటంటే అబద్ధాలు చెప్తున్నాడు చూడండి, నాకు అసలు ఎవ్వరు ఇన్ఫార్మ్ చేయలేదు, వాళ్ళు చనిపోయారనేసి నాకు చెప్పలేదు, బయట ఇంత జరుగుతూ ఉందనేసి నాకు అస్సలు తెలియదు, ఒకవేళ తెలుసుంటే కనుక నేను వెళ్ళిపోయేవాడిని అనేసి ఇట్లా అబద్ధాలు చెప్తున్నాడు అనమాట. సో ఇది కూడా అతను చేస్తున్నటువంటి పెద్ద మిస్టేక్. అలాగే ఇతను చేసిన ఈ మిస్టేక్స్ని కప్పిపుచ్చుకోవడం కోసం నానా రకాలుగా ట్రై చేస్తున్నాడు అనమాట. సో ఇక్కడ డబ్బు అనేది మ్యాటర్ కాదు, డబ్బుతో అవసరం లేదు, నేను ఆ కుటుంబానికి అండగా ఉంటాను అనేసి 25 లక్షలు ఇచ్చాము, 50 లక్షలు ఇచ్చాము అనేసి ఇట్లా చెప్తున్నారే తప్ప అసలు ఇచ్చినట్టు ఎవరు చెప్పడం లేదనమాట. మాటల వరకే అది పరిమితం అవుతా ఉంది. సో అందుకోసమే ఈ వీడియో ద్వారా నేను ఏం చెప్పదలుచుకున్నాను అంటే కనుక, చాలామంది ఏం చెప్తున్నారంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావచ్చు, ఆ కుటుంబం పట్ల సానుభూతితో చెప్తున్నటువంటి మాటలు కావచ్చు, ఏంటంటే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, సో ఆ కుటుంబానికి 25 లక్షలు ఇవ్వాలి, 50 లక్షలు ఇవ్వాలి, కోటి రూపాయలు ఇవ్వాలి అనేసి ఇట్లా చెప్తున్నారు. సో మీకు అందరికీ తెలిసి తెలియనటువంటి ఒక విషయం ఏంటంటే 25 లక్షలు కాదు, 50 లక్షలు కాదు, కోటి రూపాయలు ఇచ్చినా సరే వాళ్ళు నిలబెట్టుకోలేరు. ఎందుకు అంటే కనుక వాళ్ళే కాదండి, మనమైనా సరే ఎవరమైనా సరే వన్ టైంలో మన గనక పెద్ద అమౌంట్ చేతికి వస్తే ఎవరు నిలబెట్టుకోలేం. సో డబ్బు చేతిలో ఉంటే కనుక ఫస్ట్ ప్రాణాలని కాపాడుకోవడం కోసం హాస్పిటల్లో ఖర్చు పెడతాము, ఆ తర్వాత ఇల్లు కొనుక్కోవడము, కారు కొనుక్కోవడము, లేకపోతే మనకి ఏదైనా అవసరం ఉంటే దాన్ని తీర్చుకోవటము, ఇలా చేస్తామే తప్ప ఫ్యూచర్ కోసం దాన్ని దాచుకునే ఉద్దేశం అయితే కనుక చాలా తక్కువ మందికి ఉంటుందన్నమాట. సో అదే విధంగానే ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ తండ్రి కావచ్చు, చావు బ్రతుకుల మధ్యలో ఉన్నటువంటి ఆ పిల్లాడికి కావచ్చు, మీరు కనుక ఒకేసారి ఇంత డబ్బులు ఇచ్చినా కూడా వాళ్ళు నిలబెట్టుకోలేరు. సో మీరు అన్నట్టుగానే ఆ బాబుకి కావాల్సినటువంటి మెడికల్ ఖర్చులకి ఉపయోగిస్తారు. ఆ తర్వాత ఏం చేయాలి అనేసి వాళ్ళు వీళ్ళు చెప్పినట్టు మాటలన్నీ వినేసి వాళ్ళు ఆ డబ్బుల్ని వీలైనంత తొందరగా అయిపో చేసుకునే అవకాశం ఉంది. కానీ ఎవరైనా సరే ఇది హెల్ప్ చేసినట్టయితే కనుక ఇంత డబ్బుల్ని ఫ్యూచర్లో అంటే ప్రాణాలతో ఉన్నటువంటి ఆ పాప కోసం కానీ, భార్యను పోగొట్టుకున్నటువంటి ఆ తండ్రి కోసం కానీ, అమ్మను పోగొట్టుకున్నటువంటి ఆ కొడుకు కోసం కానీ దాచుకునే ప్రయత్నం చాలా వరకు చేయరండి. సో అందుకోసమే నేను ఇవాళ వీడియోలో ఏం చెప్తున్నానంటే, వాళ్ళకి లైఫ్ టైం మీరు సెక్యూరిటీ ఇవ్వాలి అంటే కనుక అది కుదరని పని. అంటే మాటలు అయితే చెప్పేస్తారు కానీ ఎప్పుడూ కూడా ఒకేలాగా మాట మీద నిలబడే వాళ్ళు చాలా తక్కువ అనమాట. సో ఎందుకంటే కనుక సినిమాలలో హీరో కావచ్చు కానీ నిజ జీవితంలో హీరో కాదు అనేసి ఇంతవరకు మనం చూసినటువంటి వీడియోస్లో చాలా వరకు అది ప్రూవ్ అయిందనమాట కదా. సో అందుకోసమే వాళ్ళకి లైఫ్ లాంగ్ మీరు కనుక సెక్యూరిటీ ఇవ్వాలి, లైఫ్ లాంగ్ వాళ్ళకి అమ్మ లోటును తీర్చాలి, లైఫ్ లాంగ్ ఆ భార్య లేనటువంటి లోటును తీర్చాలి అనుకుంటే కనుక, సో ఏ సినిమాల ద్వారా అల్లు అర్జున్ ఫేమస్ అయ్యి ఇంత హీరో లాగా ఉన్నాడో అదే సినిమాల ద్వారా వాళ్ళకి కూడా ఒక బ్రతుకుదెరువును కల్పించడం అనేది నాకు తెలిసి ఒక మంచి ఐడియా అనమాట. సో చాలామంది అర్థం కాకపోవచ్చు, చాలా మందికి ఈ ఐడియా వచ్చి ఉండొచ్చు, బట్ వాళ్ళ వరకు రీచ్ అయ్యి ఉండకపోవచ్చు. సో అందుకోసమే ఈ వీడియోని కనుక మీరు షేర్ చేసినట్టయితే వాళ్ళ ఫ్యామిలీని మీరు నిలబెట్టిన వాళ్ళు అవుతారనమాట. ఓకేనా? సో ఏ విధంగా అంటే కనుక ఇప్పుడు అల్లు అర్జున్ చిన్న వయసులోనే సినిమాలో తీసి మంచి డైలాగ్స్ తోటి, మంచి డ్యాన్స్ తోటి, మంచి మూవీలో ఉన్నటువంటి కథల ద్వారా బాగా ఫేమస్ అయ్యి ఈ రోజు ఇంత మంచి స్థాయికి చేరాడనమాట. అఫ్ కోర్స్ ఇప్పుడు ఒక మంచి స్టోరీ లేనటువంటి పుష్ప 2 తీసినా కూడా బాగా ఫేమస్ అవుతున్నాడు, అందరూ కూడా తననే ఫాలో అవుతున్నారనమాట. కానీ ఈ ఇన్సిడెంట్ జరగటం వల్ల చాలా మంది అతని పైన నెగిటివ్గా అయితే చెప్తున్నారు, బట్ అతను ఏ విధంగా పైకి వచ్చాడు అనే దాన్ని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా మర్చిపోతున్నారు అనమాట. అయితే ఇప్పుడు అదే సినిమాల ద్వారా ఇప్పుడు ఎవరైతే నష్టపోయారో అల్లు అర్జున్ సినిమా ద్వారా వాళ్ళకి ఒక బ్రతుకు తెరువును కల్పించాలి. సో సినిమాలు చేసుకుంటూ అల్లు అర్జున్ ఫ్యామిలీ ఎలా అయితే లైఫ్ని లీడ్ చేస్తున్నారో, బాగా ఎంజాయ్గా లగ్జరీ లైఫ్ని గడుపుతున్నారో, సో అంతటి ఎంజాయ్గా గడిపే లగ్జరీ లైఫ్ వీళ్ళకి రాకపోయినా కనీసం కష్టాలు పాలు అవ్వకుండా కొద్దో గొప్ప అయినా సరే మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారనమాట. ఓకేనా? సో అల్లు అర్జున్కి మంచి పేరు ఉంది కదా సినిమాలో, సో ఆ పేరును ఉపయోగించి ఇక్కడ రేవతి భర్తకు కావచ్చు, రేవతి కొడుకు కావచ్చు, రేవతి యొక్క కూతురుకు కావచ్చు, సినిమాల్లో కనుక మీరు ఛాన్స్ ఇచ్చినట్టయితే అటు వాళ్ళకి బ్రతుకు తెరువు ఉంటుంది, అటు ఈ సినిమా వాళ్ళు I mean Allu Arjun తోటి పుష్ప 2 తీశారు కదా, ఈ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి వీళ్ళకి సినిమాలో అవకాశం ఇచ్చినట్టయితే వీళ్ళకి కరెక్ట్గా న్యాయం జరుగుతుంది అనేది నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే కనుక కావాలి అనేసి అల్లు అర్జున్ వీళ్ళకి ఇబ్బంది పెట్టాలి అనేసి ఆ sandhya theatre కి వెళ్ళలేదు, అది అందరికీ తెలిసిన విషయమే. సో ఫస్ట్ రిలీజ్ అయినటువంటి టైంలో ఫస్ట్ షోకి వెళ్ళాలి అనేసి ఈ తల్లి కొడుకులు చేసింది కూడా అది మిస్టేకే, అది ఒప్పుకోకపోయినా కూడా అందరికీ తెలిసిన విషయమే అనమాట. సో ఫస్ట్ షోకి ఎంత జనాలు వస్తారు, ఎంత మంది ఉంటారు, ఎంతగా ఇక్కడ ఇట్లా తొక్కిసలాట జరుగుతుంది అనేది అందరికీ తెలిసిందే. కానీ తెలిసినా కూడా ఆ కొడుకు యొక్క కోరికను తీర్చాలి అనే ఉద్దేశంతో అల్లు అర్జున్ సినిమాని ఫస్ట్ నా కొడుకు చూపించాలి అనే ఒక ఆశతోటి ఆమె చేసిన ఈ చిన్న మిస్టేక్ అనేది వాళ్ళిద్దరి ప్రాణాలని తీసుకోవాల్సి వచ్చిందనమాట. సో అందుకోసమే తప్పు అనేది ఇద్దరి వైపున ఉంది కాబట్టి ఇద్దరూ కూడా దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. సో అల్లు అర్జున్ కూడా డబ్బు మ్యాటర్ కాదు, సో నాకు ఇది తెలియదు, తెలిస్తే అలా చేసేవాడిని కాదు, సో తెలియకుండా జరిగింది, నేను కూడా షాక్లో ఉన్నాను, అందుకే వాళ్ళని పరామర్శించలేదు, ఇవన్నీ కరెక్ట్ కాదు. ఏదేమైనప్పటికీ మీరు ఇండైరెక్ట్గా వాళ్ళ చావుకి కారణమయ్యారు కాబట్టి మీ ద్వారా వాళ్ళకి ఒక లైఫ్ని కనుక ఇచ్చినట్టయితే జీవితాంతం వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారనమాట. సో ఆడపిల్ల విషయానికి వస్తే కనుక ఈ రోజు అయితే చిన్నపిల్ల కాబట్టి ఏదో ఒకటి చెప్తే అమ్మని మర్చిపోతుంది. బట్ ఫ్యూచర్లో ఆమెకి పెళ్లి చేయాలన్నా బాగా ఆమె ఫ్యూచర్ ఉండాలన్నా కూడా తల్లి లోటు అనేది చాలా ఇబ్బంది అనమాట అమ్మాయికి. కాబట్టి ఆ లోటును కూడా మీరే తీర్చాలి. లైక్ ఎలాగంటే కనుక ఆ అమ్మాయి పేరు మీద సమ్ అమౌంట్ అనేది ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి. ఆ తర్వాత ఆ అమ్మాయికి కూడా ఒక కెరీర్ని మీరు సెటిల్ చేయాలన్నమాట. సో చిన్న వయసులోనే చాలా మంది నటిస్తున్నారు కదా, చిన్నపిల్లలు కూడా, సో బాల నటులుగా వాళ్ళు నటిస్తున్నారు కదా, సో అలాంటి ఛాన్స్ని ఈ అమ్మాయికి కూడా కల్పించాలి. అలాగే అమ్మాయికి ఒక మంచి ఫ్యూచర్ ఉంటుందన్నమాట సినిమాలలోకి వస్తే కూడా. కాబట్టి ఇట్లాంటి ప్రయత్నం చేయండి. అటు ఇంకా రేవతి వాళ్ళ హస్బెండ్ కూడా ఏంటంటే చిన్న ఉద్యోగస్తుడు అనమాట అతను. ఆ చిన్న ఉద్యోగంతో వీళ్ళని పోషించాలి, అతనుకు భార్య కావాలి, పిల్లలకు తల్లి కావాలి అంటే మళ్ళీ పెళ్లి చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. సో దానికి కూడా చాలా అమౌంట్ అనేది ఖర్చు అవుతుంది. కాబట్టి అతన్ని ఒక మంచి పొజిషన్లో నిలబెట్టాలి అంటే కేవలం అల్లు అర్జున్ వల్ల మాత్రమే అవుతుంది. అలాగే పుష్ప టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల కూడా అవుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా వాళ్ళ లైఫ్ని, ఫ్యూచర్ని బాగా సెటిల్ చేసే విధంగా ఆలోచించండి. డబ్బు అనేది మ్యాటర్ కాదండి, నేను కూడా ఒప్పుకుంటాను. సో ఈ రోజు మీరు ఏదో 20 లక్షలు ఇస్తారు, 50 లక్షలు ఇస్తారు, కోటి రూపాయలు ఇస్తారు, మహా అంటే ఒక నెల, 2 నెలలు, సంవత్సరమో ఉంచుకుంటారు. ఆ తర్వాత అది అయిపోతుంది. అప్పుడు ఈ ఇష్యూని కూడా ఎవ్వరు గుర్తు చేసుకోరు, మర్చిపోతారు. కానీ రోడ్డును పడేది వాళ్ళ జీవితాలు మాత్రమే. తల్లి ఉంటే కనుక ఇంటిని మొత్తం బాగా సర్దిద్దుతుంది, వాళ్ళ ఫ్యూచర్కి అడుగులు వేయిస్తుంది అనమాట. కానీ అట్లాంటి ఒక మంచి తల్లిని మీరు పోగొట్టారు కాబట్టి వాళ్ళ జీవితం అనేది నిలబెట్టడానికి మీకు మాత్రమే అవసరం ఉందన్నమాట. అలాగే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి మీరు ఇట్లాంటి ఫెసిలిటీని కల్పిస్తే కనుక వాళ్ళకి 100% న్యాయం జరుగుతుంది అనేది నా ఉద్దేశం. సో మీకు కూడా ఇలాంటి ఆలోచన వచ్చినట్టయితే కనుక ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. నాకు తెలిసి మంచి వీడియోలు ఎవరు కూడా షేర్ చెయ్యరు. మీరు షేర్ చేయకపోయినా, లైక్ చేయకపోయినా కూడా మనలాంటి వాళ్ళకి ఎవరికి ఇబ్బంది రాదు. బట్ ఆ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తీరని లోటు అనేది జరిగింది కాబట్టి ఆ లోటును మనం తీర్చాలి అంటే మనం కూడా అంతో ఇంతో ఈ ఘటన పైన స్పందిస్తే కనుక న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో షూట్ చేశాను. సో మీ వంతు మీరు కూడా లైక్ చేసి షేర్ చేస్తే కనుక ఈ వీడియో రీచ్ అనేది బాగా ఉంటుంది. మేబీ ఇలాంటి ఉద్దేశంతో వాళ్ళకు కూడా న్యాయం జరిగేదానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట కదా. కాబట్టి తప్పకుండా మీ వంతు సహాయంగా మీరు షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఓకేనా? సో అల్లు అర్జున్కి నేను ఇలా చెప్పాననేసి చాలా మంది కోప్పడే వాళ్ళు ఉంటారు, అల్లు అర్జున్ యొక్క ఫ్యాన్స్ అనేవాళ్ళు. బట్ వాళ్ళని ఏదో అనాలి అనే ఉద్దేశం అయితే నాది కాదు. కాకపోతే ఆ కుటుంబానికి సరైన రీతిలో న్యాయం జరిగితే బాగుంటుంది అనేది నా ఒపీనియన్ అనమాట. సో అందుకోసమే ఈ విధంగా చెప్పాల్సి వచ్చింది. సో ఇందులో ఎవరిని కించపరచాలని కాదు, అల్లు అర్జున్ ఏదో కావాలని తప్పు చేశాడు అనేది నా ఉద్దేశం అయితే కాదు. కాకపోతే తనకు తెలియకనే ఈ మిస్టేక్ జరిగింది కాబట్టి తన వల్లే ఆ కుటుంబం చాలా వరకు శోకంలోకి వెళ్ళిపోయింది కాబట్టి అంతో ఇంతో అయినా సరే వాళ్ళని మెరుగుపరచాలి, వాళ్ళని బాగుపరచాలి అనే ఉద్దేశం కనుక అల్లు అర్జున్కి ఉన్నట్టయితే వాళ్ళకి అంతో ఇంతో హెల్ప్ చేసిన వాడు అవుతాడు అనే ఉద్దేశంతో నేను మీకు ఈ వీడియోని ఇట్లా చెప్పాల్సి వచ్చిందనమాట. ఓకేనా? సో తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే తప్పకుండా ఒక్క షేర్ అయినా చేయండి. ఓకేనా?